రవికిరణ్ గారు ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. ఈ జతను. అలా రమాయితారా లాయర్ గారు తలగా రమాయితారా? ఐదు వందల బిర్యానీ గౌరవనీయ సభ్యులు ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి ఇచ్చినటువంటి దాత ప్రముఖ న్యాయవాది బాలాజీ రవికిరణ్ గారి చేతుల మీదుగా ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. రవికుమార్ గారు గౌరవ ప్రముఖ న్యాయవాది ఈ యొక్క కార్యక్రమంలో వైఎస్ఆర్ కడప జిల్లాలో ఎక్కడ రైతు సమావేశాలు జరిగినా తమ వంతు భాగస్వాములతో ప్రతి చోట కూడా పాల్పంచుకున్నటువంటి యువకులు, ఉత్సాహవంతులు. అలాగే పక్క నిమిషం లాయర్ మీరు కోర్టుకు వెళ్ళినప్పుడు గంట ఎక్కడ చేతిలో ఉంటారు, ఇక్కడ వచ్చినప్పుడు పక్క చేతిలో ఉండాలా? ప్రముఖ న్యాయవాది రవికుమార్ గారి చేతుల మీదుగా ప్రారంభం గట్టిగా చెప్పండి, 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 గట్టిగా కాల్చుకున్నారా చెప్పండి. ప్రద్యుత్ కుమార్ రెడ్డి గారు, లాయర్ గారు ప్రద్యుత్ కుమార్ రెడ్డి గారు కూడా ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
యువకుడు మోగజీవుల ప్రేమికుడు ప్రదీప్ కుమార్ రెడ్డి గారు కూడా ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
ప్రద్యుత్ కుమార్ రెడ్డి గారు గౌరవ ప్రముఖ న్యాయవాది.
యువకుడు మూగజీవుల ప్రేమికుడు ప్రదీప్ కుమార్ రెడ్డి గారి చేతుల మీదుగా అంటే కమిటీ వారు కూడా దయచేసి అక్కడ అక్కడ ఉండాలా, దయచేసి సహకరించాలా. వస్తే నేను కమిటీ కౌంటర్ చేతులు ఉండాలి. అలాగే మీరు వెనకాల కొద్దిగా కష్టం వెనకాల.
లాయర్ గారు అలాగే సరైన ఎవరైతే ఉన్నటువంటి ఎదురు తిరుగుతున్నటువంటి ఇబ్బంది సరిపోయడానికి.
ఏడవ జత శ్రీ విశ్వనాథ స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్సి ట్రేడర్స్ అబ్బో నూట యాభై. ఉదయం నుంచి ఏ జత కూడా లాగలే నూట యాభై. చాలా చక్కటి ప్రదర్శన కొనసాగిస్తున్నాయి. షేక్ మైమున్నా గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా. ఆహా! ఆహాహాహాహా!
నీకు అడ్డం వస్తుంది, ఒక్కరు ముందుకు వేసుకో.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని షేక్ మైమున్నా గారు ఎడ్ల జత నిమిషం ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి రౌండ్ లో మొదటి స్థానానికి తొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. తొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. తదుపరి డ్రాలో ఎనిమిదవ నెంబర్ వేమనారాయణ స్వామి ఆశ్రత మూల నారాయణ రెడ్డి గారు, నాగాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారు ఎనిమిదవ జత వారు రెడీగా ఉండాలండి. ఆలస్యం చేయరాదు. ఆహా! ఆహాహాహాహా! కేక! ఏయ్! వజస్రాల జనాల స్వనర కేకలు. ఆహా! నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలా, ఎదురొచ్చిన వేసుకుంటూ పోవాలా. ఆహా! రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి రెండు మూడవ స్థానానికి నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! లెఫ్ట్ సైడ్ గిత్త చాలా చోట్ల మొదటి, ద్వితీయ, తృతీయ బహుమతులు సాధించినటువంటి గిత్తండి లెఫ్ట్ సైడ్. ఆహా! కేక! ఆహా! కేకలేయాలా రావాలా విజయక్ష కేకలు.
హాయ్ అన్న, బాగున్నా అన్న.
ఆహా!
అన్న, ఆయన నెంబర్ అయితే మన దగ్గర లేదన్న.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పద్దెనిమిది సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి మూడవ రౌండ్లో తొమ్మిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి పద్దెనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి తొమ్మిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! కేక! అన్నా అందుకే నా అందరూ అన్నా టీషర్ట్ వేసుకోవాలను దయచేసి సహకరించాలి. నాకు బయట నుంచి ఫోన్లు వస్తున్నాయి అప్పుడే. ఆ చివరి వెనక వేసుకో అన్నా టీ షర్ట్. షేక్ మహమ్మద్ గారు టీ షర్ట్ ఇచ్చండి. మీరు కమిటీ వాళ్ళు చూసుకోవాలి అవన్నీ. దయచేసి సహకరించాలి. అందుకే మీరు కరెక్ట్ ఉండండి కమిటీ వాళ్ళని చెప్పేది నేను, అందుకే అప్పుడు కూడా చెప్పింది. ఆహా!
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి పద్నాలుగు సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. పద్నాలుగు సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. అంతా పట్టలేదని చెప్తే సరిపోతుంది. ఇంకా మూల నారాయణ రెడ్డి గారు నాగాయపల్లి వారు ప్రొద్దుటూరు మండలం కడప జిల్లా వారు రెడీగా ఉండాలా? విదేశీ పరిగెత్తు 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 పరిగెత్తు. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదవ రౌండ్లో మొదటి స్థానానికి పద్దెనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
మొదటి స్థానానికి పద్దెనిమిది సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నాయండి.
హలో, ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పద్దెనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి ఇరవై ఒక్క సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానానికి. ఆహా! కేక! ఆహా! కేకలారా రావాలా విజయ్ కేకలు! ఆహా! ఆహాహాహాహా! కేక రావాలా విజయ్ కేకలు! ఆహా! తొక్కి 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 ఎరగాల. ఆహా! ఎత్తితే మటుకు చెన్నై ఎక్స్ప్రెస్ ఎత్తినట్లేదు. ఆహా!
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ రౌండ్లో మొదటి స్థానానికి ఇరవై ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి ఆరవ రౌండ్లో పద్నాలుగు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! కేక రావాలా విదేశ కేకలు. ఆహా! రవిచంద్రారెడ్డి గారు కొంచెం మధ్య తాగరండి.
షేక్ మహిమల గారు పోరాటం చేయాలా?
తొక్కల యాక్సిలేటర్ రప్ప రప్ప రప్ప. సైలెన్సర్ వేడెక్కాలా, ఇంజన్ లో సౌండ్ మారాలా, పిస్టన్ లో నిప్పులు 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 రావాలా. ఆహా! ఏడవ రౌండ్ ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల వంద అడుగుల దూరాన్ని పది నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకుని ఏడవ రౌండ్లో మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి పదకొండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! లెఫ్ట్ సైడ్ గిత్త ఆషామాషా కాదు, చూడడానికి లవంగం మాదిరి చిన్నగా ఉన్నా దాని పవర్ చాలా టెంపర్ ఎక్కువ. ఆహా! ఆహాహాహాహా! ప్రతి రౌండ్ కూడా ఆ చివర ఈ చివర రాటు తీసి రాటు వేసినప్పుడు గమనించండి, విత్ ఒకటి రెండు మూడు సెకండ్లలో తిరుక్కుంటది. మూడు సెకండ్లలో బండ యథాస్థానానికి తిరిగి నిలబడే గిత్త ఏకైక గిత్త లెఫ్ట్ సైడ్ గిత్త అదొకటేనండి. టైమింగ్ స్పీడ్ పందాలు చాలా చోట్ల కూడా చాలా అద్భుతంగా కూడా కవర్ చేసినటువంటి గిత్త.
స్పీడ్ బండి బండికి అది
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ రౌండ్లో రెండవ స్థానానికి పదహారు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానానికి పదహారు సెకండ్లు అడ్వాన్స్ లో కొనసాగుతున్నాయి.
నమస్తే అన్న, Bulls of Andhra YouTube channel Bharat.
ఆహా! ముప్పై తొమ్మిది సెకండ్లు మొదటి స్థానానికి వెనకబడి ఉన్నాయి.
అవును, తుక్కు తుక్క మజ్జిగ తుక్కు తుక్కు.
గత రెండు రోజుల నుంచి కూడా రుచికరమైనటువంటి భోజనాన్ని మొత్తం ఐదు వేలు కూడా నోట్లో పెట్టుకొని చిక్కుకునేటట్టు అద్భుతమైన వంటలు ఏర్పాటు చేసినటువంటి పెద్ద వింటున్న వాస్తవ్యులు కుమ్మరి పెద్దయ్య గారికి వారి టీంకి కూడా సరే గట్టిగా చప్పట్లు కొట్టండి. అంతమంది మనకి భోజనం ఏర్పాటు చేసినటువంటి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.
జమ్మలమడుగులో నలభై హోటల్లో కూడా లేదంటే అట్లుందంటే భోజనం.
తొమ్మిది నా విజులు కొట్టే వాళ్ళు ఉన్నారా లేదా? కొంచెం గట్టి కొట్టు. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తొమ్మిదవ రౌండ్లో మొదటి స్థానానికి ముప్పై నాలుగు సెకండ్ల వెనకబడి రెండవ స్థానానికి ఎనిమిది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! కేక రావాలా విజక్ష కేకలు.
Hello
ఆహా!
హలో,
ఈ చివరికొచ్చి మరలా ఇటు చివరికొచ్చి తిరిగి రంగులమ లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు, ఐదవ స్థానంలో కొనసాగవచ్చు.
ఎవరు?
సమయం
ఆవు
ఐదు నిమిషాలు ఉన్నది.
రకంగా ఉంది అన్న, అంత లైట్ కాదు
ఆహా! కేక రావాలా విజక్ష కేకలు.
అన్నా, అంత లైట్ కాదు, అంత లోడ్ కాదన్న, బాగా ఒక రకంగా ఉంది. ఆరు క్వింటాల పైన వస్తుంది రంగు
వేట మొదలైంది.
అన్న. ఫోటో ఫోటో తీసి పెడతలే,
రాత రాసిన భగవంతుడొచ్చిన ఆపలేడు.
ఫోటో తీసి పెడతా, ఫోటో తీసి పెడతలే.
పదకండిరా పదకండిరా ఆహా!
అన్న కోర్టు పగిలిందన్న.
ఏయ్! తుక్కు, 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 తుక్కు లేగల.
అబ్బో అపోలో హాస్పిటల్లో కూడా ఆయిల్మెంట్ దొరకదు చర్ణకోలో ఏంటి పడితే.
బాగానే ఉంటుందన్నా.
ఏయ్! లెఫ్ట్ సైడ్ గిత్త మాత్రం పట్టాకే మళ్ళా. అబ్బో,
మళ్ళీ మళ్ళీ చేస్తలేనా?
లవంగంలోనైనా పవర్ తక్కువ ఉంటుందేమో, గిత్తలో మాత్రం లేదు.
ఐదు నిమిషాలు.
పదమూడు రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనకబడి, రెండవ స్థానానికి వెనకబడి, మూడవ స్థానానికి ఇరవై ఎనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఏమదే? ఆహా!
మూల నారాయణ రెడ్డి గారు కొత్త బయలుదేరాలా?
ఈ రాయుడు చంపాలనుకుంటే ఆ బ్రహ్మదేవుడైనా కాపాడలేడు. అదే ఈ రాయుడు కాపాడాలనుకుంటే ఆ యముడైనా తీసుకెళ్ళలేడు. ఆహా! అబ్బో!
బండ వెయిట్ పదమూడు క్వింటాలు అండి.
సైలెన్సర్ వేడెక్కాలా? వెనక నిప్పులు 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 రావాలా? రఫ రఫ రఫ. పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటేవా? ఫైరు! ఆహా!
మూల నారాయణ రెడ్డి గారు బయలుదేరి రావాలి మీరు.
పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల యాభై రెండు సెకండ్లు, రెండు నిమిషాలు ఉన్నది.
రెండు నిమిషాలు.
ఈ రౌండ్లో మీ జత రెండు వందల పద్నాలుగు అడుగుల ఐదున్నర ఇంచు దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. రెండు వందల పద్నాలుగు అడుగుల ఐదున్నర ఇంచు.
ఏయ్! సమయం లేదు మిత్రమా, శరణమా రణమా. ఆహా! సమయం ఏక్ మినిట్ కే లియే, ఆఖరి ఒకే ఒక్క నిమిషం. ఆహా! ఏయ్! తెగ్గ! చింతపండు చింతపండే పులుసు పులుసు కారుతుంది. రెండు వందల పద్నాలుగు అడుగుల ఐదున్నర ఇంచు. సమయం ముప్పై సెకండ్లు. ఏయ్! ఆహా! గట్టిగా పట్టుకుంటుంది నియమం. ఆహా! ఇరవై సెకండ్లు, పది సెకండ్లు, ఐదు సెకండ్లు. సమయం పూర్తయినది. ఒకసారి గట్టి కొట్ట క్లాస్ చూడండి, లెఫ్ట్ సైడ్ కింద దాని ప్రదర్శన చూడండి. ఒకటి ఎవరా? డ్రాలో ఏడవ జత శ్రీ పిల్లల స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మైమున్నా గారు, మల్లెల గ్రామం, ధోర్ మండలం, నంద్యాల జిల్లా వారి జత. సమయం ఇరవై నిమిషాలు పూర్తయ్యేసరికి మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని లాగి మూడవ స్థానములో కొనసాగుతున్న. సరి గట్టిగా చప్పట్లు కొట్టాలా. వచ్చే జత కూడా మంచి కాంపిటీషన్. శ్రీ వేమనారాయణ స్వామి ఆశీస్సులతో మూల నారాయణ రెడ్డి గారు, నాగాయపల్లి గ్రామం.